హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Jbtv. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి టాపిక్ తోటి మీ ముందుకు వచ్చాను. మీరు కనుక మా ఛానల్ని ఇప్పుడే కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని క్లిక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను మీకు చూపించే రెమెడీ ఏంటంటే, చాలామంది బీపీ సమస్యతో బాధపడుతూ ఉంటారు. బీపీ అనేది చాలా డేంజరస్ అండి. బీపీ వల్ల మనకు చాలా రకాలైనటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. ముఖ్యంగా హార్ట్ అటాక్, హార్ట్లో ప్రాబ్లమ్స్ అనేవి, హార్ట్కి పంపింగ్ అనేది, బ్లడ్ అనేది ఫ్లో ఎక్కువగా ఉంటుంది కాబట్టి హార్ట్ అటాక్ వచ్చేటువంటి ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. బీపీ లో బీపీ ఉంటుందండి, హై బీపీ ఉంటుంది, రెండు కూడా డేంజర్ అండి. బీపీ ఎక్కువైన వాళ్ళకి పెరాలసిస్ వచ్చేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ మనము బీపీని కంట్రోల్ చేసుకోవడానికి చాలామంది మెడిసిన్ వాడుతూ ఉంటారు. అవి చాలా సైడ్ ఎఫెక్ట్స్ తోటి కూడుకున్నవి. అలా కాకుండా మనము డైట్లో కొన్ని మార్పులు చేసుకుంటూ నేను చెప్పినటువంటి ఈ రెమెడీ కనుక మీరు ఖచ్చితంగా పాటించినట్లయితే ఖచ్చితంగా మీకు బీపీ అనేది కంట్రోల్లో ఉంటుంది. బీపీ అనేది నార్మల్కి వస్తుంది. చాలామంది ట్యాబ్లెట్స్ ఎక్కువ డోసు వేస్తూ ఉంటారు. ఒక్కరోజు కూడా మిస్ అయినప్పటికీ కూడా బీపీ అనేది చాలా పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా రెగ్యులర్గా నేను చెప్పినటువంటి ఈ రెమెడీ కనుక మీరు పాటిస్తే ఖచ్చితంగా మీకు బీపీ అనేది కంట్రోల్లో ఉంటుంది. నేను చూపించేది ఏంటంటే చేదు జీలకర్ర అండి. ఇది అన్ని ఆయుర్వేదం షాపులలో లభిస్తుంది. ఈ చేదు జీలకర్ర మీకు బీపీకి దివ్య ఔషధంగా పనిచేస్తుంది. ఈ చేదు జీలకర్ర తీసుకొని కొంచెం పొడిలాగా చేసుకోవాలండి. ఈ పొడి చేసుకున్న దాన్ని ప్రతిరోజు మీరు టిఫిన్ తిన్న తర్వాత ఒక స్పూను మరిగేటువంటి వాటర్లో వేసుకొని ఆ కషాయంలాగా చేసుకొని తాగాలండి. ఈ విధంగా చేసినట్లయితే ఖచ్చితంగా మీ బీపీ అనేది కంట్రోల్లో ఉంటుంది. బీపీకి ఒక్కటే కాదండి, ఇది సర్వరోగ నివారిణి అని అంటారు చేదు జీలకర్ర. ఇది అన్ని ఆయుర్వేదం షాపులలో మీకు లభిస్తుంది. అంతేకాకుండా దీన్ని ఇంకొక రూపంలో కూడా వాడుకోవచ్చు. అది ఎలాగంటే పొడి చేసి పెట్టుకున్నటువంటి ఈ చేదు జీలకర్రను కొంచెం వాటర్ కలిపి చిన్న చిన్న ట్యాబ్లెట్స్ లాగా వేసుకొని ఉదయం టిఫిన్ చేసిన తర్వాత వేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీ బీపీ అనేది కంట్రోల్లో ఉంటుంది. బీపీ సమస్యతో కాకుండా ఇంకా చాలామంది షుగర్ పేషెంట్స్ కూడా, రెండు ఉన్న వాళ్ళు కూడా దీన్ని తీసుకోవచ్చండి. ఎటువంటి ప్రాబ్లం లేదు. ఈ షుగర్ని కూడా కంట్రోల్ చేస్తుంది. చాలా అద్భుతంగా పనిచేస్తుందండి ఈ రెమెడీ అనేది. అలాగే మీ ఆహారంలో సాల్ట్ని, ఉప్పుని తగ్గించండి. ప్రతిరోజు వాకింగ్ చేయండి, ప్లెంటీగా వాటర్ తీసుకోండి, శరీరానికి తగినంత వ్యాయామం ఉంచుకోవాలి. తర్వాత జంక్ ఫుడ్, ఆయిల్ ఫుడ్, మసాలాలు, పచ్చళ్ళు ఇవన్నీ తగ్గించుకుంటే కూడా ఖచ్చితంగా మీ బీపీ అనేది కంట్రోల్లో ఉంటుంది. దాంతోపాటు ఈ రెమెడీని మీరు ట్రై చేసినట్లయితే బీపీ అనేది 200 ఉన్నా సరే ఖచ్చితంగా మీకు నార్మల్కి వస్తుంది. ఏ ఏజ్ వాళ్ళైనా తీసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much.